భగత్ సింగ్ వర్ధంతి కార్యక్రమాలను ఆదివారం సాయంత్రం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి మార్కాపురం సూర్య నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కాగడాల ప్రదర్శన చేపట్టారు. అనంతరం సిపిఐ నాయకులు కె కనకరాజ్, గౌతమ్ గోవర్ధన్ మాట్లాడుతూ స్వాతంత్ర సాధన ఉద్యమంలో భగత్ సింగ్ పోషించిన వీరోచిత పాత్ర గురించి వివరించారు.
స్వాతంత్రాన్ని బ్రిటిష్ సామ్రాజ్యవాదుల నుండి లాక్కోవడమే లక్ష్యంగా 23 సంవత్సరాల వయసులోనే నూనూగు మీసాల వయసులో కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవులు తన విలువైన ప్రాణాలను చిరునవ్వుతో ఉరికొయ్యలను ముద్దాడుతూ తృణీకరించడం జరిగింది. మరి ఇవాళ భగత్ సింగ్, రాజ్గురుల స్ఫూర్తితో అఖిల భారత యువజన సమాఖ్య ఆవిర్భవించి మరి అనేకమైనటువంటి యువత ప్రోగ్రాములు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ మతోన్మాదులు అధికారంలోకి వచ్చిన వెంటనే ఢిల్లీ ప్రభుత్వము ఏదైతే అసెంబ్లీలో ఉన్నటువంటి భగత్ సింగ్, అంబేద్కర్ గారి చిత్రపటాలను తొలగించడము హేయమైన చర్యగా సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇవాళ భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల స్ఫూర్తితో యువత ముందుకొచ్చి ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
సిపిఎం నాయకులు కుమారస్వామి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి పార్టీ జిల్లా కార్యదర్శి యాకయ్య, మహేశ్వరి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. భగత్ సింగ్ పోరాట పటిమను కొనియాడారు.
భగత్ సింగ్ ఎవరి కోసం అయితే పోరాటం చేశాడో, సామ్రాజ్యవాదులు ఈ దేశంలో ఉండకూడదు, పరాయి పరిపాలన ఈ దేశానికి అవసరం లేదు, ఈ దేశ పరిపాలన మనది మనకే ఉండాలని పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళపైన బాంబుల దాడులు చేసిన ఒక ప్రధానమైన పోరాట యోధుడిగా భారతదేశానికి నిలబడ్డవాడు. కానీ ఇవాళ భగత్ సింగ్ కన్న కలలు ఏవైతే ఉన్నాయో, భగత్ సింగ్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళ సామ్రాజ్యవాదులు, మతోన్మాదులు అడుగడుగునా తూట్టుపడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు భారతదేశంలో మరి అందరూ సమానంగా ఉండాలని, భారతదేశానికి స్వాతంత్రం కాదు స్వాతంత్రం ఉండాలని, భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన ఉండకూడదని అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిన భగత్ సింగ్ మరి అందరూ అనేక అనేక మంది అమరులయ్యారు. కానీ ఈరోజు భగత్ సింగ్ను ఇవాళ పేరెత్తటానికి కూడా మతోన్మాదులు సాహసించని పరిస్థితి ఉంది. ఈ రోజు ఢిల్లీలో నిన్నగాక మొన్న అధికారంలోకి వచ్చిన మతోన్మాద పార్టీ ఇవాళ ఢిల్లీ సీఎం మరి కార్యాలయంలో అంబేద్కర్ బొమ్మ లేకుండా, షహీద్ భగత్ సింగ్ బొమ్మ లేకుండా, వాళ్ళ విగ్రహాలు లేకుండా కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకోసమే ఈ రోజు కమ్యూనిస్టు పార్టీగా ఇవాళ మొత్తం ఈ దేశంలో ఉండే మతోన్మాదకు వ్యతిరేకంగా షహీద్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా శపథం చేస్తూ పోరాటాలు చేస్తున్న అవసరం ఉంది. అందుకోసమే ఈ రోజు మతోన్మాదులకు వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఇవాళ మొత్తం ఈ దేశ ప్రజలు మరి పోరాడవలసిన అవసరం ఉందని సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కమిటీ సందర్భంగా తెలియజేస్తుంది.